హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే what I eat in my diet. So నేను డైట్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్ పైనే అయిపోయింది. నా షార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇదైతే తెలిసే ఉంటుంది. సో వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను డైట్ స్టార్ట్ చేయకముందు అయితే సిక్స్టీ త్రీ ఉన్నింటనమాట. సో నేను అనుకున్నాను ఇంకా డైట్ స్టార్ట్ చేసే టైం వచ్చేసింది అని, ఎందుకంటే వెయిట్ అనేది పెరుగుతూ ఉందన్నమాట. సో అలా అవ్వకూడదని చెప్పి మధ్యలో అయితే చెక్ చేసుకుని అంటే సిక్స్టీ టూ అలా ఉన్నాను. ఇప్పుడైతే సిక్స్టీ వన్ ఉన్నాను అనమాట కరెక్ట్గా. సో నాదేంటంటే నా ఎయిమ్ ఏంటంటే ఫిఫ్టీ ఎయిట్ అలా రావాలి అని, ఇంకా సిక్స్టీ కేజీస్కి పెరగకూడదు అనేది అయితే నా ఎయిమ్ అనమాట. ఇంకా మార్నింగ్ పొరగడుపునైతే కనుక నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా తీసుకుంటాను. ఒకరోజు హాట్ వాటర్లోకి హనీ వేసుకోవడం, ఇంకొకటి నైట్ అంతా చియా సీడ్స్ నానబెట్టి అందులోకి లెమన్ వేసుకొని తాగడం, ఇవైతే చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఆ చియా సీడ్స్ కానీ మెంతులు కానీ, నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడైతే కనుక మెంతులు ఓవర్ నైట్ అంతా నానబెట్టి అందులో కొద్దిగా లెమన్ అయితే వేసుకున్నాను నేను. సో మెంతులు కానీ చియా సీడ్స్ కానీ హెల్త్కి చాలా మంచిది, డైజెషన్కి కానీ లేడీస్కి కానీ ఇంకా బోన్ స్ట్రెంథనింగ్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటుంది. మీరు నెట్లో సెర్చ్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా వెయిట్ లాస్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతాయి చియా సీడ్స్, మెంతులు, ఇంకా ధనియా వాటర్. ఇలా అయితే డిపెండ్స్ అనమాట. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే తీసుకుంటాను. ఇంకా నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి అయితే ఏబీసీ జ్యూస్ చేసుకుంటున్నాను. యాపిల్, బీట్రూట్, క్యారెట్ మిక్సీలో వేసుకొని కొద్దిగా మిల్క్ వేసుకొని అందులోకి నేనైతే కనుక బెల్లం వేసుకుంటున్నాను అనమాట. చక్కెర మోస్ట్లీ అవాయిడ్ చేసేసాను నేను. చక్కెర ఎంత అవాయిడ్ చేస్తే అంత బెనిఫిట్స్ ఉంటాయంట, అంత అంత మంచిదంట చక్కెర అవాయిడ్ చేయడము. సో నేనైతే పిల్లలకి కానీ మధుకి కానీ నేను కానీ మేమైతే కనుక పూర్తిగా షుగర్ అయితే అవాయిడ్ చేసేసామన్నమాట. సో ఇప్పుడైతే కనుక బెల్లం వేసుకున్నాను నేను. మొత్తం మిక్సీకి వేసుకొని ఒక గ్లాస్ అయితే చేసుకున్నాను నేను. ఇక్కడ మా ఇంట్లో ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేయాలన్నమాట. మధుకొకటి, పిల్లలకొకటి, నాకొకటి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. ఇప్పుడు మధుకైతే నేను ఓట్స్ స్మూతీ చేస్తున్నాను. ఓట్స్, బనానా, మిల్క్, తన ప్రోటీన్, ఇంకా బాదం, డేట్స్ ఇవన్నీ వేసి నానబెట్టి మిక్సీకి వేసి మధుకి ఇచ్చేస్తానన్నమాట. తాగేస్తాడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. సో నా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే టూ ఆమ్లెట్స్, ఏబీసీ జ్యూస్ ఇంతే. పిల్లలకి ఏంటంటే ఉప్మా చేశాను నేను. సో హేత్వి ఉప్మా తినేసి వెళ్ళిపోయింది. మధుకైతే ఒక చపాతీ, ఎగ్ కర్రీ చేసుకున్నాము. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఇలాగే ఉండదు, డైలీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉంటుంది. ఇదైతే కనుక dry fruits smoothie. Dry fruits night అంతా నానబెట్టి మార్నింగ్ స్మూతీ లాగా చేసుకున్నాను. అందులోకి టూ బ్రెడ్ స్లైసెస్ అనమాట. బ్రెడ్ స్లైసెస్ని బటర్లో రోస్ట్ చేసి దానికి నేను పీనట్ బటర్ అయితే అప్లై చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ట్రై చేయండి. ఇందులో నేనైతే కనుక పెసుళ్ళు ఎలా మొలక పెట్టుకోవాలనేది కూడా చూపిస్తాను నేను. ఒక కప్ పెసుళ్ళు తీసుకోవాలి, శనుగులు కొన్ని తీసుకోవాలి. ఇవంతా బాగా వాటర్లో వాష్ చేసేసేయాలన్నమాట టూ త్రీ టైమ్స్. సో కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ లేదా నైట్ వరకు నానపెట్టేయండి. పూర్తిగా బాగా నానాలన్నమాట ఇవైతే. సో నానితే ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేయాలి. బొరకల గిన్నె ఉంటుంది కదా, సో ఆ గిన్నెలోకి వాటర్ అంతా తీసేయాలన్నమాట. కింద ఒక బౌల్ పెట్టుకోవాలి. సో ఎక్సెస్ వాటర్ అంతా ఆ బౌల్లోకి పడిపోతుంది. సో ఈ స్ప్రౌట్స్ చాలా మంచిది హెల్త్కి అయితే, ఇంకా లేడీస్కి అయితే కనుక హార్మోన్ బ్యాలెన్స్కి అయితే బాగా ఉపయోగపడుతుందంట. సో స్ప్రౌట్స్ అనేది హెల్త్కి చాలా మంచిది, ట్రై చేయండి. ఇలా వాటర్ అంతా పడేసి ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలన్నమాట. ఈ కాటన్ క్లాత్ కొద్దిగా తడి చేయాలి. తడి చేసి మొత్తం కవర్ చేసేయాలన్నమాట. లేదా ఏదైనా ప్లేట్ కూడా మనము పెట్టుకోవచ్చు పైన. సో నేను కాటన్ క్లాత్ తర్వాత తీసేసి ప్లేట్ పెట్టుకున్నాను. మార్నింగ్ కల్లా చూడండి మొలకలు కట్టేశాయి. ఇలా నేను ఒక వన్ వీక్కి సరిపడా చేసుకొని బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. శనుగులు మొలక రాలేదు, చాలా లేట్గా వచ్చాయి. పిల్లలు కూడా బాగా తింటారు ఇవైతే. ఇంకా మనం స్నాక్స్ బాక్స్గా కూడా పెట్టచ్చు. ఇక్కడైతే కనుక హై ప్రోటీన్ సలాడ్ అయితే చూపిస్తాను నేను. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి అయితే. ఇవైతే కిడ్నీ బీన్స్ లేదా రాజ్మా అని అంటారు. అందులో కొన్ని పెసుళ్ళు కొన్ని శనుగులు వేసుకొని నైట్ అంతా నానపెట్టుకోవాలి. వాష్ చేసుకోవాలి ఫస్ట్. వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని నైట్ అంతా నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఒక త్రీ విజిల్స్ లేదా టూ విజిల్స్ పెట్టుకున్నా సరిపోతుంది. నైట్ అంతా బాగా నానాయి కాబట్టి సో తొందరగా ఉడికిపోతాయి. ఇవి చూడ్డానికి ఇప్పుడు ఓవర్గా కుక్ అయినట్టు ఉంది కానీ అసలు కుక్ కాలేదన్నమాట అంతగా. ఇందులోకైతే కొద్దిగా పెరుగు, టమోటా, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారము ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులో కావాలంటే కీరా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్ తింటే చాలు, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇంకా స్నాక్గా అయితే నేను లెవెన్ లెవెన్ థర్టీ కల్లా ఖచ్చితంగా స్నాక్స్ అయితే తింటాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే తింటాను. ఒకరోజు డ్రై ఫ్రూట్స్, ఒకరోజు ఫ్రూట్స్, ఇంకొక రోజు ఇలా ఉప్పు చెనుకులు అలా తీసుకుంటాను. ఇప్పుడైతే కనుక నేను మఖానా ఉంటుంది కదా, సో రోస్ట్ చేసి అందులోకి మసాలాలు వేసుకొని అయితే తిన్నాను. నేను ఏదైనా తింటే ఖచ్చితంగా నా పిల్లలు అయితే అడుగుతారనమాట. సో వాళ్ళ కోసం కూడా నేను ఎక్స్ట్రా చేస్తాను. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే సంగటి మటన్ కర్రీ చేసుకున్నాను. యాక్చువల్లీ చికెన్ తెమ్మని చెప్దాం అనుకున్నాను, అంతలోపు మధు మటన్ తెచ్చేసాడనమాట. ఇలా డైట్లో ఉన్న వాళ్ళు రెడ్ మీట్ అనేది అవాయిడ్ చేయాలంట. సో మటన్ తక్కువ తినాలి. ఇంకా ఆ రోజు తెచ్చాడు కాబట్టి పక్కన పెట్టేయలేము, అందుకని అయితే కొద్దిగా కర్రీ చేశాను. నైట్ ఏదైనా ఫ్రై లాగా చేసుకుందామని కొద్దిగా పక్కన అయితే పెట్టాను. లంచ్ చేసిన ఒక టెన్ మినిట్స్కి అలా బనానా అయితే తిన్నాను. డైలీ ఏదో ఒక ఫ్రూట్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను నేను. ఇలా గువా కానీ, బనానా కానీ, యాపిల్ కానీ, దానిమ్మ కానీ, ఇంకా పపాయ, ఏదో ఒక ఫ్రూట్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంకా ఇక్కడ ఈవినింగ్ అయితే స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను. శనుగులు ఉడకబెట్టి ఇలా తిరువాత పెట్టుకుంటున్నాను. ఏంటంటే నా ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది. కొందరు ఏంటంటే ఏం తిన్నా లావు అవుతారు, కొందరు ఏం తినకపోయినా లావు అవుతారు, కొందరు ఎంత తిన్నా అలాగే ఉంటారు, తినకపోయినా అలాగే ఉంటారు. ఇంకా కొందరైతే కనుక తింటే లావు అవుతారు, తినకుంటే తగ్గిపోతారు. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది. నా బాడీ ఏంటంటే బాగా తింటే లావు అవుతాను, తినకపోతే తగ్గిపోతాను అనమాట. అలా నా బాడీ అయితే మన బాడీని బట్టి డైట్ చేయాలన్నమాట. సో నా బాడీ ఏంటంటే ఫుడ్ అనేది కంట్రోల్ చేసుకోవాలి, అంటే పోషన్ కంట్రోల్ చేసుకోవాలి. ముందు తినేదానికంటే ఫుడ్ అనేది పోషన్ కంట్రోల్లో పెట్టుకోవాలి. ప్రోటీన్ ఎంత ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఎంత ఉండాలి, అలా ఏం లేదు నాకైతే. సో పోషన్ కంట్రోలింగ్ అనమాట. ఇంకా వీటితో పాటు వర్కౌట్స్ చేస్తే కూడా చాలా మంచిది, కానీ నాకు అంత టైం లేదు, చిన్న పిల్లలు కాబట్టి. టియాన్ష్ ఒకవేళ స్కూల్కి వెళ్తే ట్రై చేయాలన్నమాట. వర్కౌట్స్కి ఒక టైం అయితే పెట్టుకోవాలి నేను. సో స్నాక్ అయితే ఈవినింగ్ తినేసాము. ఇంకా నైట్ సెవెన్ కల్లా ఖచ్చితంగా తినేస్తాను నేను, సెవెన్ సెవెన్ థర్టీ లోపు. సో చపాతీ, మటన్ పులుసు, ఇంకా మటన్ తెలవాయి కారంలో వేయించుకొని తిన్నానమాట. సో ఇదన్నమాట నా డైట్ వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.